ఇప్పుడే కేంద్ర ఎన్నికల సంఘానికి కనకమేడల మరో లేఖ. కేంద్ర ఎన్నికల సంఘానికి తెదేపా సీనియర్ నేత కనకమేడల రవీంద్ర మరో లేఖ రాశారు. సీఎంపై రాయి దాడి కేసులో బోండా ఉమాను ఇరికించేలా వ్యవహరిస్తున్నారని ఇందులో పేర్కొన్నారు. మీరు చూసుకున్నట్లయితే ముఖ్యంగా సీఎం రాయిపై దాడిలో ఏదైతే కేసు ఉందో దీంట్లో బోండా ఉమాను ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారని అందులో పేర్కొన్నారు. విజయవాడ పోలీసుల తీరును ఆయన అయితే ఖండించారు. బోండా ఉమా పోటీ చేయకుండా అడ్డుకునేందుకు వారు ప్రయత్నిస్తున్నారన్నారు. సీఎంపై రాయి దాడి ఘటన తర్వాత ఇప్పటి వరకు పోలీసులు ఎలాంటి చర్య తీసుకోలేదని విమర్శించారు. ఈసీ వెంటనే జోక్యం చేసుకోవాలని చెప్పేసి కనకమేడల అయితే లేఖలో స్పష్టం చేశారు. జగన్ పాలనలో ఏపీ అల్లకల్లోలంగా తయారైందని అయితే అనడం జరిగిందనమాట. ఏపీ రాజకీయాల్లో చంద్రబాబు చెరగని ముద్ర వేశారని కనకమేడల రవీంద్ర అన్నారు. అభివృద్ధి, సంక్షేమం, సంపద సృష్టికి ఆయన ఒక బ్రాండ్ అని అంకిత కితాబిచ్చారు. చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా ఢిల్లీలో కనకమేడల కేక్ కట్ చేసి కేక్ అయితే వేడుకలు చేశారన్నమాట. జగన్ విధ్వంసక ఆలోచనలతో అమరావతిని తిరోగమనం చేశారని మండిపడ్డారు. వైకాపా పాలనలో ఏపీ అల్లకల్లోలంగా మారిందని చెప్పేసి ఈయనైతే ఎన్నికల సంఘానికి ఫిర్యాదు చేయడం జరిగిందనమాట. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.